అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మా ఇంటి దగ్గర గల్లీలా గణేష్ జరుగుతుంది. మొన్న
నిమజ్జనం జరుగుతుంది.
ఆ, గణేష్ జరుగుతుంది. నేను నా నేను నా ఫ్రా నేను
కొత్త డ్రెస్సా?
ఆ, కొత్త కొత్త డ్రెస్ నిమ్మ నిమ్మ
నిమజ్జనం.
నేను
సరే,
నిమజ్జనం.
నిమజ్జనం కొత్త డ్రెస్ వేసుకున్నాను. ఎలా ఉంది కామెంట్ చేయండి.
కొత్త డ్రెస్సా?
ఆ కొత్త డ్రెస్ ఉంది, ఎలా ఉందో కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. వినిపిస్తు వినిపిస్తుంది ఫ్రెండ్ డాన్స్ సౌండ్
నీ డ్రెస్ చూపి.
ఉంది. గణేష్ నిమజ్జనం రెడీ అవుతుంది.
అవునా? సూపర్ ఎంజాయ్ చేస్తావు అయితే ఈరోజు.
అవును సరే ఫ్రెండ్స్, మేము గణేష్ దగ్గర డాన్స్ చేసుకుంటాం చేస్తున్నాం
ఎలా డాన్స్ చేస్తావు?
ఇలా.
నువ్వు ఎలా చేస్తావురా? నువ్వు ఎలా చేస్తావు? రౌడీ గాడు ఎలా చేస్తావు? మీ తమ్ముడిని ఇంట్రొడ్యూస్ చేయి. మీ తమ్ముడిని
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ హర్ష రౌడీగాడు చెప్పిన మాట ఇంట్లో చెప్పిన మాట వినట్లేడు.
మీ తమ్ముడిని పిలువు.
హర్ష దొంగ దొంగ బుజ్జి కన్నా బుజ్జి
హర్ష, నిమజ్జనానికి.
ఓ తెలుగు కొడతా హర్ష. ఏయ్, లేరా. ఏయ్, పో. హర్ష ఎలా సత్ ఎలా సత్తాయిస్తున్నాడో చూడండి.
ఏ కన్యా, అక్క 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 దెబ్బ కానీ అక్క దెబ్బ తాకిందా? అక్క కానీ కానీ పో కన్యా.
అమ్మ కడుపు నొస్తుంది అమ్మోయ్.
తమ్ముడు కొట్టిండా డాడీ? కూర్చో కన్యా, నువ్వు కూడా కూర్చో.
ఫస్ట్ మనం నిలిపే ఫస్ట్ మనం నెల్ ఇది చేద్దాం ఇది, ఓకేనా? ఫస్ట్
అక్క చేస్తుంది అలా చేయటాడు. ఏం చేస్తున్నావు?
నెల్ మెడిటేషన్ మెడిటే బాయ్ ఫ్రెండ్స్, నిమ్మ దగ్గరికి గణేష్ దగ్గరికి వెళ్తున్నాను. సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Support చేయండి.